Welcome to TV3 News నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లు గల వివేకానంద విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మజ్జిక పంపించారు ఈ మజ్జిక పంపిణీ కార్యక్రమానికి ప్రముఖ న్యాయవాది డి పజ్జూరి స్వామి గౌడ్ గారు సహకరించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాయి నైసా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎండి డాక్టర్ రాపోలు అనిల్ కుమార్ ప్రముఖ న్యాయవాది డాక్టర్ స్వామి గౌడ్ గారు హనుమాన్ దీక్ష మొదటి మూలతారుడు వెంకటయ్య గురుస్వామి గారు పాల్గొని మజ్జిగ పంపించేశారు ఈ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు సూరకారపు యాదగిరి గౌడ్ కంచర్ల రాఘురాం రెడ్డి పాలకూరి నరసింహ గౌడ్ చర్లపల్లి అశోక్ బల్లెం యాదగిరి వస్చంగల్ నరసింహ తోనాల లింగారెడ్డి కట్టబోయిన సంజీవ యాదవ్ మై విలేజ్ డాబా ప్రొప్రైటర్ వీరేశ్ జాల రమేష్ చింతపల్లి సదాలక్ష్మి సూరకారపు భిక్షమయ్య శమన్ గౌడ్ మణిదీప్ మహ్మద్ జానీ గోపాల్ తదితరులు పాల్గొన్నారు

सर मेरा नहीं सर जय राय का नहीं सर जय मैं रखूं सुनाया सोकार मेरा मेरे को था मैं भी नहीं था और याद करिया है याद का ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఎంతో మంచి పని అవుతుంది మంచి ఎండకు ఎంతో ధూపు ఇక్కడికి రాగానే వాటర్ కంపడైతే తండ్రి వాడుకోవడానికి మంచిగా ద్వారా కడుపులేకపోతుంది ఎండకు ఎంతో సల్వరిస్తుంది చాలా ఉంటుంది యాదగిరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు न들아 मना नेचला ने आता लाचलेना फिरावर हातात आहे हे हे सलाना आहे काय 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 सोमवारद्ले <laughs> <laughs> యాదగిరి గారికి ఆ భగవంతులు ఇచ్చినట్లాంటి వరం కాబట్టి ఈ వరాన్ని ప్రతి ఒక్కరూ ఈ సేవా కార్యక్రమం ఉన్నట్లాంటి భక్తులు కానీ తర్వాత చట్టాటివి వాళ్ళు కానీ హైదరాబాద్ లో స్థానిక వివేకానంద స్టాచ్ దగ్గర అమ్మా స్వచ్ఛంద సంస్థ నుండి ఏర్పాటు చేసిన తల్వేంద్రంలో ప్రతి రోజు మంచిగా మజ్జిగతో మంచిగతో పాటు ప్రతి సోమవారం మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది ఈరోజు మన మధ్య పంపిణీకి సహకరించినటువంటి దాత ఏఎస్డబ్ల్యూ టీమ్ లీగల్ అడ్వైజర్ ప్రముఖ న్యాయవాది డాక్టర్ పంచు స్వామిగ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా ముఖ్యతిగా చేసినటువంటి సాయి నైసా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎండి గారు డాక్టర్ रापोल अनिल గారికి ప్రదేశ కదదేవార్కి తెలుసున్నారు ఏనాడు నేను ఆ సేవం అంటే శిఖం కొయి మార్కు తెలుసున్నారు నాకు వచ్చేది అది నాకు నాకు अम वोसी मी मे अंदरि ఇస్తున్నారు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ సమ్మర్లో వీల్ ప్రొవైడ్ చేయడం వల్ల చాలా మందికి ఈ హీట్ స్ట్రోక్స్ నుంచి బయటపడడానికి సేవ్ చేస్తారు మెయిన్గా మా ఫ్రెండ్స్ వీళ్ళు ఉన్నారు మీరు రెగ్యులర్గా మాకు కలుసుకుంటారు ఇక్కడ ఇన్వైట్ చేసిన ఐ వాజ్ వెరీ హ్యాపీ వన్ ఆఫ్ దట్ ఏంటంటే ఒక మంచి మేము హాస్పిటల్లో ట్రీట్మెంట్ వరకు ఏగలుగుతాం ఇలాంటి ఎప్పుడు మేము పార్టిసిపేట్ చేయలేదు బట్ మాకు ఇది ఒక హ్యాపీనెస్ అనమాట ఎట్లీస్ట్ వీ ఐ కెన్ సర్వ్ విత్ ద హెల్ప్ ఆఫ్ దే అండ్ దీని వల్ల ఏంటంటే అంటే చాలా మందికి బీచ్ ప్రివెంట్ అవడానికి చాలా హెల్ప్ మంచిగా అనేది ఎవ్రీ సాటర్డే బిల్ ప్రొవైడ్ చేస్తే అంతమంది దానివల్ల ఈ ఎండలో ఉన్న వాళ్ళకి చాలా మంది హెల్ప్ పరంగా కూడా చాలా సేవ్ అయింది ఇంకా వీళ్ళు ఇంకా ఎక్కువ ఇలాంటి ఆర్గనైజేషన్ వాళ్ళు ఇలాంటి సపోర్ట్ ఇస్తూ అందరికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ